అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ నెల మూడున ఒక్కరోజే రెండు వేల రెండు వందల మందిని immigration and customs enforcement I C E అధికారులు అరెస్టు చేశారని ఎన్బీసీ న్యూస్ పేర్కొంది. ఇది ఐసీఈ డిపార్ట్మెంట్ చరిత్రలోనే ఓ రికార్డని తెలిపింది. ఉన్నతాధికారులు నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేసేందుకు ఐసీఈ అధికారులు alert native to detention programme A T D కింద నమోదు చేసుకున్న వారిని లక్ష్యంగా చేసుకున్నట్లు వెల్లడించింది. ఏటీడీ కింద నమోదు చేసుకున్న వారిపై యాంకిల్ మానిటర్లు, స్మార్ట్ ఫోన్ యాప్లు, ఇతర జియో లొకేషన్ పరికరాలతో నిత్యం నిఘా ఉంచుతారని వివరించింది. ఏటీడీలో నమోదైన వారికి తొలుత ఐసీఈ కార్యాలయాల నుంచి సందేశాలు వచ్చాయని తెలిపింది. వారు ఐసీఈ కార్యాలయాలకు వెళ్లగానే అరెస్టు చేశారని వెల్లడించింది. ప్రతిరోజు మూడు వేల మందిని అదుపులోకి తీసుకోవాలని ట్రంప్ సహాయకులు Stephen Miller, homeland security secretary Kristi Noem ఇటీవల ఐసీఈకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిసింది. లక్ష్యాన్ని అందుకునేందుకు ఫెడరల్ లా ఏజెన్సీల నుంచి అదనంగా ఐదు వేల మంది సిబ్బందిని ఐసీఈ నియమించుకుందని సమాచారం.